జనాలందరికీ తెలిసిందే, ఎక్కువ జనాల్లో ఈ మధ్యకాలంలో చర్చనీయాంశం అవుతున్న అంశం ఏంటంటే కూటమి ప్రభుత్వంలో షాడో ముఖ్యమంత్రిగా నారా లోకేష్ గారు పనిచేస్తున్నారు. ఆయన చెప్పాలంటే ఇంకా సకల శాఖ మంత్రిగా ఆయన్ని ప్రతి వాళ్ళు ఇప్పుడు పరిగణిస్తూ ఉన్నారు. ప్రతి ఒక్క మినిస్టర్ దానికి సంబంధించిన ఇష్యూస్ ఏదంటే నారా లోకేష్ గారే సార్ట్అవుట్ చేస్తూ ఉన్నారు. ప్రతిదీ నారా లోకేష్ గారే బ్యాక్గ్రౌండ్ వర్క్ అంతా చేస్తూ ఉన్నారు. ఇంక్లూడింగ్ పోస్టింగ్లు ఏమైనా ఇవ్వాలన్నా మీరు గమనించండి, టీటీడీ చైర్మన్ పోస్టింగ్ అనేది బిఆర్ నాయుడు గారికి నారా లోకేష్ గారు ఇప్పించారని వార్తలు ఉన్నాయి. తర్వాత సానా సతీష్ అని చెప్పి ఒక ఆయన రాజ్యసభ సభ్యుడు, నారా లోకేష్ గారే ఆయన మనిషిగా ఆయన పోస్టింగ్ ఇప్పించాడని వార్తలు ఉన్నాయి. ఇంకా చాలా అంశాల్లో ఈ ప్రభుత్వాన్ని వెనక నుండి నడిపిస్తుంది నారా లోకేష్ గారే. రెడ్ బుక్ అని చెప్పి ఆయన పూర్తి స్థాయిలో పోలీస్ వ్యవస్థను ఆయన కంట్రోల్లో తీసుకొని ఎలా చేస్తున్నాడో మనందరికీ తెలిసిందే. ఇప్పుడు కూడా నిన్న మొన్న అన్నట్టుంది రెడ్ బుక్ అనేది ఇంకో చాప్టర్ ఓపెన్ అవుద్ది అయ్యిదని. ఇప్పుడు నారా లోకేష్ గారికి పూర్తి స్థాయిలో ప్రమోషన్ కావాలి. ఎందుకు ప్రమోషన్ కావాలంటే కూటమి ప్రభుత్వంలో మంచి జరిగితేనేమో పవన్ కళ్యాణ్ గారి ఖాతాలో వెళ్తుంది, చెడు జరిగితేనేమో టీడీపీ ఖాతాలోకి, అంటే చంద్రబాబు నాయుడు గారికి వీళ్ళ ఖాతాలోకి వెళ్ళిపోతారు. ఇది టీడీపీ వాళ్ళకి అసలు మింగిడి అట్లా. ఇప్పుడు నారా లోకేష్ గారు పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు జనాల్లోకి వెళ్తే పవన్ కళ్యాణ్ గారు 10 రెట్లు ఉన్నాడు, నారా లోకేష్ గారు ఎంత అనుకున్నా పెరగట్ల. దాన్ని పూర్తి స్థాయిలో రెక్టిఫై చేయడానికి నారా లోకేష్ గారు అనుకున్నారో చంద్రబాబు నాయుడు గారు అనుకున్నారో ఏదైతే ఏమైంది, ఫైనల్గా నారా లోకేష్ గారిని డిప్యూటీ సీఎంగా ప్రమోషన్ అనేది తీసుకొని రావాలని ప్రతి ఒక్క మీడియా సంస్థ కూడా ఈరోజు చాలా వాటిలో ఆఖరికి ఏబిఎన్లో ఇంకాసేపట్లో వెంకటకృష్ణ డిబేట్ కూడా దాని మీదే, ఏ మీడియా చూసినా అదే. ఇంక్లూడింగ్ ఇందా చంద్రబాబు నాయుడు గారి ఎదుట కడప జిల్లా అధ్యక్షుడు స్వయంగా కడప ఎమ్మెల్యే రెడ్డప్ప గారు మాధవి గారి వాళ్ళ భర్త శ్రీనివాసరెడ్డి గారు మాట్లాడారు, నారా లోకేష్ గారిని ముఖ్యమంత్రిగా చేయండి, సారీ ఉప ముఖ్యమంత్రిగా చేయండి ఐదని. ఇవన్నీ చూస్తే పవన్ కళ్యాణ్ గారికి ఖచ్చితంగా ఊహించని ఎదురు దెబ్బ. నారా లోకేష్ గారు స్వయంగా ఆయనే కావాలనుకుని ఆయన వర్గాన్ని జనాల్లో నిదానంగా పాయిజన్లాగా ఎక్కిస్తూ ఉన్నాడు, జనాలకి నేను ఉప ముఖ్యమంత్రి అవుతాను ఐదని. ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి అయితే నెంబర్ 2 గేమ్లో నుంచి పవన్ కళ్యాణ్ గారు కింద పడిపోయినట్టే. అప్పుడు నెంబర్ 2 అనేది లోకేష్ గారు ఇన్నాళ్ళు అన్అఫీషియల్గా ఉండేవాడు, ఇప్పుడు అఫీషియల్గా వచ్చేసరికి పవన్ కళ్యాణ్ గారు వీళ్ళు ఇద్దరి మధ్య ఖచ్చితంగా ఆధిపత్య పోరు ఉన్నట్టుగా జనాలకు అర్థమైపోద్ది. ఈయన ఉప ముఖ్యమంత్రి, ఆయన ఉప ముఖ్యమంత్రి, ఈయన పార్టీని నిలబెట్టుకోవాలని చూస్తాడు, ఇటుపక్క లోకేష్ గారు నా పార్టీని నేను నిలబెట్టుకోవాలని చూస్తాడు. ఫైనల్గా ఈ ప్రభుత్వం అనేది ఎలా నడిచిద్దో మనం అర్థం చేసుకోవచ్చు. భవిష్యత్తులో దీని మీద పెద్ద ఇష్యూ జరిగినా కూడా ఆశ్చర్యం లేదు, వాళ్ళ మధ్య ఆధిపత్య పోరు నడిచిద్దా లేకపోతే, ఎందుకంటే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు తగ్గితే వాళ్ళ అభిమానులు అనండి, వాళ్ళ సామాజిక వర్గం అనండి, వాళ్ళు ఒప్పుకోరు. ఇక్కడ నారా లోకేష్ గారు ఆయన పర్యటనకి ఇటుకు వెళ్ళినప్పుడు పూర్తి స్థాయిలో ఉప ముఖ్యమంత్రి అనే ఒక రాజ్యాంగబద్ధమైన పదవి కాబట్టి నెంబర్ 2 గేమ్ ఉంటుంది కాబట్టి దానికి తగినట్టు ఆయన వెళ్ళాడు. ఇన్నాళ్ళు ఇంక్లూడింగ్ నారా లోకేష్ గారు ఆ తిరుపతి ఆరుగురు చనిపోయిన ఘటనలో ఆయన స్పందించాల. రేపు ఉప ముఖ్యమంత్రి అయితే కనీసం అడిగి వెళ్తే ఉప ముఖ్యమంత్రి గారు వస్తున్నారు అనే ఒకటి ఉంటుంది కాబట్టి అక్కడికి వెళ్ళినప్పుడు ఆయన స్పందించాల్సిన అంశం, మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు స్పందించాల్సిన అంశం, ఇద్దరు ఒకసారి స్పందిస్తే ఎలా ఉంటుందో ఊహించుకోండి. చంద్రబాబు నాయుడు గారు అనేది ముఖ్యమంత్రి, ఆయన ఫైనల్గా ఆయన డెసిషన్ ఆయనది. కానీ ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు సపరేట్ పార్టీ, ఇది ఒక సపరేట్ పార్టీ. ఇప్పుడు డి అంటే డి అనే స్టేజ్లోకి వెళ్ళిపోద్ది. వన్స్ అపాన్ ఇది ఎలక్షన్ ముందే నారా లోకేష్ గారు పవన్ కళ్యాణ్ గారిని ఒక విషయంలో తక్కువ చేసి మాట్లాడాడు. ఎలా అంటే, సార్ పవన్ కళ్యాణ్ గారికి రేపొద్దున ఉప ముఖ్యమంత్రి పదవి ఇస్తారా అంటే అది రేపొద్దున మేము గెలిచాక చంద్రబాబు నాయుడు గారు నిర్ణయిస్తారు అన్నారు. ఎక్కడ కూడా పవన్ కళ్యాణ్ గారిని ఆనాడు పెంచే అవకాశం ఆయన ఇవ్వాల, లోకేష్ గారు ఇవ్వాల. రేపు నారా లోకేష్ గారు డిప్యూటీ సీఎం అయితే పవన్ కళ్యాణ్ గారిది ఈయనది వీళ్ళిద్దరి మధ్య చూస్తే ఎలా ఉంటుందని ఇప్పుడే జనాలు భయపడతా ఉన్నారు. ఆల్రెడీ నారా లోకేష్ గారు షాడో సీఎంగా, సకల శాఖ మంత్రిగా, లేకపోతే పూర్తి స్థాయిలో ఆయన ప్రభుత్వాన్ని వెనకుండి పుష్ చేసి నడిపించుకుంటుంది ఒక రకంగా ఆయనే కాబట్టి భవిష్యత్తులో ఆయన ముఖ్యమంత్రి అవకాశం ఉంటుందని చెప్పి ఈ పార్టీలు ఇప్పుడు చర్చనీయాంశంగా అది కూడా ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఈ 4 ఏళ్లలోనూ, ఈ 3 ఏళ్ళలోనూ, చివరి సంవత్సరంలోనూ నారా లోకేష్ గారిని ఖచ్చితంగా సీఎం చేసేస్తాడు. దానికి అనుగుణంగానే ఇప్పుడు డిప్యూటీ సీఎం అనే ఒక స్లోగాన్ని రైట్ చేసి పూర్తిగా డిప్యూటీ సీఎం చైర్లో ఆయన కూర్చోబెడితే 4 ఏళ్ల తర్వాత రేపు ఖచ్చితంగా ఆయన సీఎం చేసే అవకాశం ఉంటుంది. 2029కి ఆయన ఫేస్తో ఎలక్షన్కి వెళ్ళొచ్చు ఐదు అని ఆ ప్లానింగ్లో కూడా ఉన్నారు, ఆ ప్లానింగ్లో ఉన్నాడు. నేను అనుకుంటున్నా, నా వ్యక్తిగత అభిప్రాయం, దీని అంతటినీ ఇప్పుడు రాధాంతం చేసుకొని నారా లోకేష్ గారు డైరెక్ట్గా ఉప ముఖ్యమంత్రి పదవిని పెద్ద ఎత్తున గత 20 రోజుల నుంచి చర్చ జరుగుతుంది. ఈ 20 రోజులకి చర్చ అనేది నారా లోకేష్ గారు స్వయంగా వాళ్ళ టీం మెంబర్స్ని పుషప్ చేసి, ఎందుకంటే ఈ మధ్య పూర్తిగా రాధాకృష్ణ గారు మాట్లాడారు, ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఆరుగురు చనిపోయినప్పుడు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడాక పూర్తి పవన్ కళ్యాణ్ గారి స్టేచర్ ఎక్కడికి పోయింది, లోకేష్ గారు ఆ స్పందన లేదు, అదొకటి. దాని మీద పూర్తిగా అక్కడి నుంచి ఎక్కువ మరీ ఎక్కువ అయిపోయింది. గడిచిన 10 రోజుల నుంచి పూర్తిగా నారా లోకేష్ గారు డిప్యూటీ సీఎం, పవన్ కళ్యాణ్ గారు పెరుగుతూ ఉన్నారు, పెరుగుతూ ఉన్నారు, లోకేష్ గారు తగ్గిపోతూ ఉన్నారు, చర్చే లేదు అనే పాయింట్ ఆఫ్ వ్యూ ఆయన తీసుకొచ్చి ఇప్పుడు డిప్యూటీ సీఎం చేసేస్తూ ఉన్నారు. కానీ ఎన్ని చేసినా కూడా డిప్యూటీ సీఎం అయ్యాక అప్పుడు గేమ్ మళ్ళీ మొదలైంది. ఇప్పుడు దాకా ఒక ఎత్తు, లోకేష్ గారు ఇప్పుడు దాకా తగ్గి ఆయన బ్యాక్ ఎండ్లో ఏం చేసుకున్నా కూడా ఫ్రంట్ ఎండ్ వేరు, బ్యాక్ ఎండ్ వేరు. బ్యాక్ ఎండ్లో షాడో సీఎంగా ఉన్నా అది జనాలకి అందరికీ తెలియదు. ఇప్పుడు ఫ్రంట్ ఎండ్లోకి వచ్చి పూర్తిగా ఆయన తీసుకునే డెసిషన్లు కానీ ఆయన బయటకు వచ్చిన స్పందించేది. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎలా దీన్ని రిసీవ్ చేసుకుని దీన్ని ఎలా సార్ట్అవుట్ చేస్తారు, ఇదంతా పెద్ద టార్చర్ ఉంటుంది. ఎందుకంటే రెండు పవర్ సెంటర్ ఆఫ్ వ్యక్తుల మధ్య చంద్రబాబు నాయుడు గారు ఏం పరిపాలిస్తాడు అనేది కూడా ఉండాలి కదా. బహుశా చూడాలి. అంటే వాళ్ళిద్దరి మధ్య తగాదులు ఉన్నాయని నేను అన్నాం, కానీ ఉన్నట్టుగా కూడా జనాలు అర్థం చేసుకుంటారు. ఇప్పుడు దాకా ఉన్నట్టుగానే భావిస్తూ ఉన్నారు. అఫీషియల్గా బయటకు ఎప్పుడు కనపడలే వాళ్ళిద్దరి మధ్య. కానీ ఏం జరిగినా కానీ ఈ ప్రజలు అనేది ఇంకొంతకాలం డిప్యూటీ సీఎం అయ్యాకైతే ఖచ్చితంగా వాళ్ళు గమనిస్తూ ఉంటారు. ప్రస్తుతానికైతే నిప్పు లేనిది పొగరాదు అన్నట్టుగా నారా లోకేష్ గారు స్వయంగా డిప్యూటీ సీఎం కోరుకుంటున్నారని నాకైతే అనిపిస్తూ ఉంది.
ఎందుకంటే ఇప్పుడు ఇంత హడావుడిగా అందరూ ఒకేసారి ఆయన మీడియా ఛానల్లో ఆయన రైజ్ చేయని పాయింట్ ఎక్కడ వస్తుంది? ఇది పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా ఊహించిన ఎదురు దెబ్బ. పవన్ కళ్యాణ్ గారు ఆనాడు గెలిచినప్పుడు ఆయన కీలక పాత్ర. ఈరోజు నారా లోకేష్ గారు ఆయనకి ఇద్దరికి ఇస్తే ఏమవుతుంది? పవన్ కళ్యాణ్ గారు తగ్గించినట్టే 100% ఇది.